నీకు ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో ఒక కాలువ ఉన్నది. కాలువ, ఆ కాలువ పనుల కోసం నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలతోని జనవరి నెలలో ఈ సంవత్సరంలోనే టెండర్లు పిలిచిండ్రు, ఫైనల్ చేసిండ్రు. నూట ముప్పై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది కాలువ తవ్వుతుంది, కానీ ఒప్పందం కూడా చేసుకున్నారు. జనవరి ఇరవై నాలుగు నాడు ఒప్పందం అయింది. సరిగ్గా రెండు నెలలు కూడా తిరగలే. మార్చి ఇరవై రెండు నాడు ఆ ఒప్పందం రద్దు చేసి, ఏ దీనికి నూట ముప్పై ఏడు కాదు, దీనికి రెండు వందల తొంభై ఏడు కోట్లు కావాలని చెప్పి నూట అరవై కోట్లు పెంచి కాలువ దవ్వలే, తట్టెడు మట్టి తీయలే, ఒక్క ఇటుక వేరువలే. ఇదే ప్రభుత్వం, అదే ఇంజనీర్లు, అదే మంత్రి, అదే ఎమ్మెల్యే. జనవరిలో నూట ముప్పై ఏడు కోట్లు, మార్చికొచ్చే వరకు రెండు వందల తొంభై ఏడు కోట్లు, అంటే దగ్గర దగ్గర మూడు వందల కోట్లు. అంటే పెంచిన మొత్తం ఎంత? నూట అరవై కోట్లు పెంచి అందులో ఇలా డబ్బులు దొబ్బే ప్రయత్నం ఈ జిల్లాలో ఉండే మంత్రులు, ఈ జిల్లాలో ఉండే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్నారనే మాట నేను మీకు చెప్తా ఉన్నా. మనమేమో పార్కు కట్టి ఉద్యోగాలు ఇవ్వాలి, పార్కు కట్టి ప్రజలకు మేలు చేయాలని మనం చూస్తే, అదే పార్కులో ఒక మూలకెళ్ళి పోయే కాలువల నూట డెబ్బై కోట్లు, నూట అరవై కోట్లు దండుకునే ప్రయత్నం ఈ దండుపాలెం బ్యాచ్ ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తున్నారు అనే మాట కాంగ్రెస్ వాళ్ళు నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం కనుక జాగ్రత్తగా లేకపోతే, అడగకపోతే, నిలదీయకపోతే, తప్పకుండా ప్రశ్నించకపోతే మరి ఈ దోపిడీ ఆగది. నేను శాసనసభలో, శాసన మండలిలో రాబోయే రోజుల్లో ఈ అంశాన్ని తప్పకుండా మేము లేవనెత్తుతాం. తప్పకుండా మీ పరకాలకు జరుగుతున్న పరకాలలో జరుగుతున్న ఈ దోపిడీ గురించి తప్పకుండా రేవంత్ రెడ్డిని గల్లబట్టి అడుగుతామనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే మీరు చెప్పిండ్రు ఇప్పుడు మంచి మాట. ఇక్కడ ఎవరికైతే శిక్షణ వచ్చిందో, ఇప్పుడు ఇక్కడ శిక్షణ పొందుతున్న ఆడబిడ్డలు ఉన్నారో మీ అందరికీ అదే పరిశ్రమలో మీకోసం పెట్టిందే అది. మరి మీకోసం తప్పకుండా అక్కడ ఉద్యోగాలు వచ్చేటట్టు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. తప్పకుండా పరిశ్రమలతో మాట్లాడతామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.